భగవద్గీత చెప్పినా, ఖురాన్ చెప్పినా, బైబుల్ చెప్పినా, ఏ మతంలోని ఏ పవిత్ర గ్రంథం చెప్పినా కూడా అంతిమంగా దేవుడు ఎప్పుడు న్యాయం వైపు నుంచి ఉంటాడు. న్యాయాన్ని గెలిపించడం కోసం పరిస్థితులు అనేది దేవుడే క్రియేట్ చేస్తాడు. ఒక మనిషి స్థాయి ఎప్పుడు పెరిగిద్దంటే ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో తను నిలబడేదాన్ని బట్టే తన స్థాయి అనేది జనాలకు అర్థమైద్ది, తన స్థాయి చరిత్రలో నిలిచిపోద్ది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిదే తీసుకున్న ఎగ్జాంపుల్. ఆయన మీద చెయ్యని అలిగేషన్ అంటూ లేదు, ఆయన మీద చెయ్యని కుట్ర అంటూ లేదు. ఆయన ఎప్పుడు చెప్పే డైలాగే ఈరోజు లేకపోతే ఈ మధ్యకాలంలో అసెంబ్లీలోనే స్వయంగా ఆయన మీద అలిగేషన్లన్నీ బద్దలైపోతూ ఉన్నాయి. ఇది అబద్ధం ఆయన మీద చేసిందని ప్రతిదీ వాళ్ళ నోటి ద్వారా వాళ్ళ చేతే చెప్పేస్తూ ఉన్నారు చూడండి. ఇది దేవుడు సృష్టించే గేమ్ హండ్రెడ్ పర్సెంట్. ఋషికొండ భవనాలు అక్రమంగా కట్టేసుకున్నారు, అది ఆయనే ఐదని పెద్ద దుష్ప్రచారం. అంతిమంగా అసెంబ్లీలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్ కందుల దుర్గేష్ గారు అది అక్రమంగా కాదు, సక్రమమైన బిల్డింగే, అన్ని పర్మిషన్లు ఉన్నాయి ఐదు అని చెప్పి స్వయంగా గవర్నమెంట్ బిల్డింగే అని చెప్పి కందుల దుర్గేష్ గారు ఆయనే ఒక లిఖితపూరితమైన లేఖ అనేది ఇవ్వడం జరిగింది. ప్రజల ముందు ఆయనే చెప్పడం జరిగింది. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. స్వయంగా పయ్యావుల కేశవ్ గారు ఆయనే స్వయంగా పద్నాలుగు లక్షల కోట్లు కాదండి, ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశారు అని చెప్పి స్వయంగా ఆయన నోటితో చెప్పడం జరిగింది. దేవుడి స్క్రిప్ట్ ఇలాగే ఉంటుంది. ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూలంగా నిలిపి ఆ వ్యక్తి స్థితిని పైకి తేరుస్తుంది, ఆ వ్యక్తి స్థాయిని చరిత్రలో నిలిచిపోయేలా చేస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు తనకు ఎదురైన పరిస్థితులన్నీ లొంగి లొంగుంటే ఈరోజు జగన్ అనే వ్యక్తి ఎక్కడ ఉండేవాడో ఆయనకే తెలియదు. ఈరోజు అన్ని ప్రతికూల పరిస్థితుల్లో ఆయన ఓపికగా నించొని ఓర్పుతోటి ఎదుర్కొని ఆయన చరిత్రలో నిలిచిపోతాడు. నిజంగా ఇప్పుడు మూడోది తీసుకోండి, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు తల్లిదండ్రుల్ని ఎంతమంది మానసిక శోభకు గురి చేశారు మరి పవన్ కళ్యాణ్ గారు అటువంటి ఫేక్ అలిగేషన్ తోటి. ఎవరైనా కానీ అటువంటి మాట మాట్లాడాలన్నా కానీ ధైర్యం చేయరు. Because ఆడబిడ్డలకు సంబంధించింది కదా, ఆడబిడ్డల మాన ప్రాణానికి సంబంధించింది కదా, భద్రత సంబంధించింది కదా. ఒక ఆడబిడ్డకి ఏం కావాలి? శీలం కంటే గొప్పది ఏదీ లేదు, ఒక ఆడబిడ్డ మానం కంటే గొప్పది ఏదీ లేదు. ఇక్కడ ఆడబిడ్డలపైన అంత దుష్ప్రచారం చేశారు వీళ్ళు. అది ఫేక్ అని చెప్పి స్వయంగా హోమ్ మినిస్టర్ అంతే గారు నలభై నాలుగు మంది తప్పిపోయిందని చెప్పి ఆమె లేఖ ఇచ్చారు.
ఇది కూడా బద్దలైపోయింది. ఆ తర్వాత సిద్ధం సభలకి ప్రభుత్వ డబ్బు వాడుకున్నారు ఐదు అని చెప్పి ఇంకో పెద్ద అలిగేషన్. స్వయంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆయన ఆయన చెప్పాడు, సిద్ధం సభలకి ప్రభుత్వ సొమ్ము కాదయ్యా, వైసీపీయే డబ్బులు చెల్లించింది దాదాపు ఎనభై కోట్లు పైగా ఐదు అని చెప్పి స్వయంగా ఆయనే చెప్పాడు. కాలం ఎంత పెద్ద రిటర్న్ గిఫ్ట్ ఇస్తుందంటే ఎవరికైనా కానీ చిరంజీవి గారిదే తీసుకోండి, ఆయన చెప్పాల్సిన టైంలో నోరు మెదపల. కాపులందరినీ రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ గారు పబ్బం గడుకునేలా చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఆ దాన్ని అగ్గికి ఆజ్యం పోశారు. అంతిమంగా చిరంజీవి గారు ఈరోజు అసెంబ్లీలో అవమానపడు అవమానపర రీతిలో బాలకృష్ణ గారు అత్యంత దారుణంగా చిరంజీవి గారిని అవమానించి చివరికి చిరంజీవి గారు నిజం చెప్పాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. బాలకృష్ణ గారు అఫ్కోర్స్ జగన్ గారిని తిట్టినా కానీ చిరంజీవి గారి నోటి నుంచి నిజం వచ్చిందంటే దేవుడి సృష్టి. జగన్ గారు చెప్పేది ఎప్పుడు ఇదే, పైన దేవుడు ఉన్నాడు, అంతిమంగా జనాలు చూస్తున్నారు, దేవుడు ఎప్పుడు న్యాయం వైపు నుంచి ఉంటాడు ఐదని. సుగాలి ప్రీతి తల్లి అసలు ఆయన జగన్ గారు చేశాడని మాకే తెలియదు, కానీ ఆ తల్లి నోటి నుండే జగన్ గారు చేశారని చెప్పించారు చూడండి. పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద అలిగేషన్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు నోటి నుంచే ఇచ్చారయ్యా గత ప్రభుత్వం అని చెప్పారు చూడండి. ఇది ఇంతకు మించి దేవుడి స్క్రిప్ట్ ఉంటుందా? ఈరోజు నారా లోకేష్ గారు పెద్ద పెద్ద ఎంత పిఆర్ టీం వర్క్ చేసుకున్నా కూడా నేపాల్ నుంచి తీసుకొచ్చాను, ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, వాళ్ళనంతా రెండు మూడు రోజులు పిఆర్ టీం చేసుకున్నా జగన్ గారు పాకిస్తాన్ నుంచి తీసుకొచ్చారు అనే దాని ముందు ఇవన్నీ తుత్తునుకులు అయిపోతున్నాయి. ఫిషర్మ్యాన్స్ని డ్రగ్స్ విజయ విశాఖపట్నంలో అది ఇది అని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. ఎన్ఐఏ వాళ్ళు ఎంటర్ అయ్యారు. అంతిమంగా ఎన్ఐఏ చెప్పింది అది డ్రగ్స్ కాదురా బాబోయ్, అది ఏదో ఈస్ట్ అది అది ఇది అని, చేపలు కోరే ఈస్ట్ పొడి అది ఇది అని. ఇంతకు మించి నిజంగా అసెంబ్లీ సమావేశాల్లో జగన్ గారు లేకపోయినా కానీ జగన్ గారికి న్యాయం చేసేలా దేవుడు ఆయన వైపు నించుంటున్నాడు. ఎవ్వరు ఏమనుకున్నా ఏం జరిగినా కూడా ఇప్పుడు మెడికల్ కాలేజీల అంశమే ఉంది, ఇంత రచ్చ లేకుండా నార్మల్గా ఈ ప్రభుత్వాలు కంప్లీట్ చేస్తుంటే జగన్ గారికి ఇంత పేరు వచ్చేది కాదేమో. బహుశా వచ్చినీరా జగన్ గారి టైంలో అనేవాళ్ళేమో, కానీ ఇది జగన్ గారి విజన్ అని చెప్పి జనాలకు వెళ్ళిందంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు అవి టచ్ చేసలేకే. అదే జగన్ గారు జనాలతో వ్యాపారం చేయలేదు, జగన్ గారి కంటే గొప్పగా ఏం చేశారు, జనాలతో వ్యాపారం చేసే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఇప్పుడు జనాల్లో చర్చ నడుస్తుంది. జనాలతో వ్యాపారం చేయటమా ప్రభుత్వం బాధ్యత అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అలాగే చూస్తున్నారు. జనాలతో వ్యాపారం చేయకూడదు, జనాల్ని హక్కును చేర్చుకోవాలి, బిడ్డలాగా సాకాలని చెప్పి జగన్ గారు విజన్ అని చెప్పి జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట దేవుడి సృష్టే.
ఇది హండ్రెడ్ పర్సెంట్ దేవుడు జగన్ గారికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. చరిత్రలో జగన్ గారు నిలవాలి అనే ఒక కోణంలో తీసుకెళ్తా ఉన్నారు. బహుశా ఇంకా దేవుడు అన్నీ క్రియేట్ చేశారు, జగన్ గారు ఇవన్నీ కల్పించుకొని ఎక్కడ క్రియేట్ చేయలే. మీరు చూడండి, ఈ నిజాలన్నీ ఆయన మీద చేసిన ఫేక్ అలిగేషన్లన్నీ, అతిపెద్ద అలిగేషన్ చిరంజీవిదే, చిరంజీవి గారిదే మొత్తం తుత్తునుకులు అయిపోయింది. ఎంతకాదు బాలకృష్ణ గారి చేత అవమానపర రీతిలో చిరంజీవి గారు ఒప్పుకున్నట్టయింది పరిస్థితి. అంటే చిరంజీవి గారిని ఇక తక్కువ చేయట్లే, కానీ బాలకృష్ణ గారు చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడినా తప్పే, జగన్ గారిని తక్కువ చేసి మాట్లాడినా తప్పే. అంతిమంగా బాలకృష్ణ గారు అయితే మాత్రం చాలా పెద్ద మాట అయితే అన్నారు, వాస్తవం అది.